హలో అండి, welcome back to our channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మాకైతే ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుందండి, అస్సలు బయటికి రానివ్వట్లేదు. అయినా అలా ఇంట్లో కూర్చుంటే ఇంకా అవ్వదు కదా, మనకు రేపు వినాయక చవితి పూజ ఉంది. ఆ పత్రులన్నీ కోసుకురావాలన్నమాట, పత్రాలు. అయితే ప్రతి సంవత్సరం కూడా వాకింగ్ మేట్స్ అందరము కలిసి అలాగా కోసుకొచ్చేవాళ్ళము. ఎప్పుడు నేను ఏ పత్రి కొనండి, మాకు మా చుట్టుపక్కల అన్నీ ఆల్మోస్ట్ దొరికేస్తాయి. దానికోసం వచ్చాను. నెక్స్ట్ అండి, మందార పువ్వులు రేపు ఒకవేళ వర్షం పడింది అనుకోండి, తడిసిపోయి అలా ముద్దలాగా అయిపోతాయి. అందుకని చెప్పేసి మొగ్గలే కోసుకుందామని చెప్పేసి మందార మొగ్గలన్నీ కోసుకున్నాను. అలాగే మీకు ఈ పత్రులన్నీ కూడా లైవ్లో కొన్ని చూపిస్తాను రండి. మీరు అనుకునే పత్రులు కావండి, చాలామంది పొరపాటు పడుతుంటారు వినాయక చవితి పత్రులకి. అలా పెట్టకూడదండి, మనకి ఎందుకు పెట్టారో పెద్దలు, అందుకని చెప్పేసి నేనైతే బుక్లో ఉన్నవే ఎక్కువ శాతం పెడుతుంటానండి. అవే మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మన ఇంటి దగ్గరే బోల్డ్ ఉంటాయండి, ఏవో కొన్ని అయితే ఉండవు, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే మనకు దొరికేస్తాయి. అందులోనే మొదటిది చూడండి, ఇది మాచి పత్రం అండి. మాసిపత్రి అని కూడా అంటారు. ఇదైతే అండి విపరీతంగా బయట కూడా ఉంది, లోపల కొంచెం ఉందని చెప్పేసి మీకు చూపించాను. తులసి పత్రం, తులసి కూడా రేపు వినాయకుడికి పెట్టాలి కదా, మనకి అది బుక్లో కూడా ఉంటుంది. ఆ తర్వాత జాజి పత్రం, జాజి పత్రం జాజి చెట్టు నేను మొన్నే నాటానండి. తర్వాత ఇది విష్ణుక్రాంత పత్రంకి బదులుగా మేము ఈ నీలం పువ్వులు వేసుకుంటామండి. విష్ణుక్రాంత పత్రం ఇది. ఇదేనండి మాసి పత్రం. చూడండి ఎంతలా అయిపోయిందో, అందులో వర్షంకి ఇంకా నిగనిగలాడుతుంది. ఇది తెల్ల జిల్లేడు, అర్కపత్రం అంటారు. మా ఇంటి దగ్గర కూడా ఉసిరి, జామ అన్నీ ఉంటాయండి, కానీ అవి మేము వినాయక చవితికి పెట్టం. వినాయక చవితికి పెట్టిన పత్రాలు అవి వేరుగా ఉంటాయండి, బయట దొరికేవన్నీ అలా ఇంకా పెట్టేయకూడదు. ఇది గరికండి. గరిక ఇంకా తెలుసు కదా విఘ్నేశ్వరుడికి ఎంత ఇష్టమో. ఇది కూడా రేపు కోద్దామనుకొని ఇప్పుడు మీకు చూపించడానికి వచ్చానమాట. ఇంకా సీతాఫలం ఈ కాయని నేను పాల వెల్లికి కడతానని చెప్పేసి కోస్తున్నానండి. అలాగని సీతాఫలం ఆకులు పెట్టకూడదు. చాలామంది సీతాఫలం ఆకులు, సపోటా చెట్టు ఉంటే ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు అన్నీ ఇరిసేసి పెట్టేస్తుంటారు. ఇవ్వండి జామకాయలు కూడా పాలవల్లి కోసమని కోసుకున్నాను. జామ ఆకులు పెట్టకూడదు. ఇది కరవీర పత్రం, గన్నేరు, ఎల్లో పసుపు గన్నేరున్నా పెట్టొచ్చండి, చాలా మంచిది. అది లేనప్పుడు ఏ గన్నేరు ఎరుపైనా ఏ గన్నేరైనా పెట్టొచ్చు. తర్వాత ఇది మీకు అందరికీ తెలుసు కదండి, బిల్వపత్రం. బిల్వపత్రం సమర్పయామి అని ఉంటుంది ఆ 21 పత్రాల్లో. వినాయక చవితికి తప్పకుండా ఏకవింశతి నామాలతో పూజ చేయాలండి. కొంతమంది తంగేడు కూడా పెట్టేస్తుంటారు, తంగేడు పెట్టకూడదండి ఈ పూజకి. తర్వాత మామిడి చూతపత్రం.
చుతపత్రం కూడా తప్పకుండా పెట్టాలి. ఇది చూడండి, దత్తూర పత్రం సమర్పయామి. దత్తూర పత్రము అంటే ఉమ్మెత్త అండి. ఉమ్మెత్త కూడా తప్పకుండా పెట్టాలి. ఇక అశ్వత్థ పత్రం, రావి చెట్టు అసలు ఎక్కడ దొరకదేమో అనుకున్నానండి, చిన్నది దొరికింది. తర్వాత ఇది ఉత్తరేణి అండి. ఉత్తరేణి కూడా చాలామంది తెలుసు కదా, ఎన్ను లేదు కానీ ఇది ఉత్తరేనండి. ఆల్మోస్ట్ మా చుట్టుపక్కల చాలా వరకు దొరికేస్తాయండి. అన్నీ ఇంతంత గడ్డిలాగా పెట్టేయకూడదు. జాజి మా పక్కింట్లో ఉందండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న కొమ్మ అయితే కోసుకొచ్చాను విత్తు పువ్వులతో, మొగ్గలతో. ఇదిగోండి పెద్ద జాజి చెట్టే ఉంది మా ఇంటి దగ్గర, ఇంకా చిన్నది కదా. ఇది చూడండి, అసలు ఇది దొరకదని చాలా వెతికాను, చక్కగా దొరికిందండి. గండకి పత్రం అంటారండి, నేల ఉసిరి. ఈ నేల ఉసిరి కూడా మనం పెట్టాలి. మనం ముల్లొంకాయ అంటాం కదా, ఇది కూడా వినాయక చవితికి పెట్టాలి. ఇదిగోండి చిన్న మొక్క అయితే భలేగా కనిపించింది. ప్రతి సంవత్సరం వెతుకుతాం ఈ చెట్టుకి, ఈ మొక్క కోసం. ఈ సంవత్సరం లక్కీగా దొరికిందండి. ఇవన్నీ ఇంటి చుట్టుపక్కల ఉంటాయి. ఇది బదరీ పత్రం అంటే రేగు. రేగు కూడా పెద్ద చెట్టు ఉంది, కానీ చిన్న చెట్టు సరిపోతుందిలే, రెండు ఆకులే కదా, లేతగా కోసుకుంటాను. పెద్ద చెట్టు అనుకోండి ముళ్ళు ముళ్ళుగా ఉందన్నమాట. అందుకని బదరీ ఆకు, రేగు ఆకు కూడా కోసుకున్నాను. ఇది కరవేర పత్రం తెలుసు కదండి, గన్నేరు. ఇంతకుముందే మీకు చూపించాను, మళ్ళీ ఒకసారి అలాగా ఫ్రెష్గా షూట్ చేశాను అనమాట. ఇది మరొక పత్రం అండి. పక్కింటి ఆంటీ దగ్గర ఉంది, అసలు ఉంది అని అనుకోలేదు నేను. ఆంటీ కిందకి నేను ఇలాగా ఆకులన్నీ కోస్తుంటే పత్రాలు వచ్చారనమాట, నేను కోస్తానని. అప్పుడు ఆంటీకి అన్నాను అనమాట, అన్నీ దొరికాయి కానీ ఆంటీ మరువము దొరకలేదు అంటే నా దగ్గర ఉంది ఇస్తాను రా అని ఇచ్చారండి. అసలు నిజంగా thanks చెప్పుకోవాలి, అంత దొరకదేమో అని ఫిక్స్ అయిపోయాను ఆల్మోస్ట్. మా ఇంటి దగ్గర ఉండేది కానీ పోయిందండి. మరొక పత్రం మళ్ళీ ఆంటీ ఇచ్చారు కదా, వేశాను. చూడండి మా ఇంటి పక్క బిల్డింగ్ పక్కన బోల్డు బాదం చెట్లండి. ఇక్కడైతే ఎన్ని రామచిలుకలు వస్తుంటాయో తెలియదండి. మొత్తం గ్రీనరీ, పెద్ద పెద్ద మహావృక్షాలు అసలు ఇవి. మీకు కెమెరాలో అంత బాగా కనిపించట్లేదు కానీ మహావృక్షాలండి. ఇక మా ఇంటికి వచ్చానండి, మా ఇంటి దగ్గరికి వచ్చాను. ఆంటీ ఇచ్చిన ఆ మరువము కొంచెం ముద్రది ఇచ్చారనమాట. కొంచెం ఆ లేత ఆకులు ఆ కొమ్మలన్నీ పూజలో ఉపయోగించి ఈ ముద్రమేమో నాటుదాము అని చెప్పేసి నాటుతున్నాను అనమాట. చూడాలి అవుతుందో. ఇంతకుముందు బతికిందండి, మళ్ళీ సమ్మర్ వస్తే ఏంటో మరువము అంత తొందరగా బతకట్లేదండి. బతికినా కూడా ఎక్కువ రోజులు నిలవట్లేదు ఎందుకో. అసలు ఎంత సున్నితమో ఈ మరువము, చాలా తొందరగా పోతుంది. బతకడము కష్టమే, నిలవడము కష్టమే. మరువము తీసుకొచ్చి ఇంకా పాతేశానమాట. ఇంకా భగవంతుడి దయ, నేనైతే పెట్టుకునే కన్నా దేవుడికి ఉపయోగించడానికి అని చెప్పేసి చాలా వరకు మొక్కలు అవి ఇవి నాటుతుంటాను సేకరించి. ఇక రేపు కూడా వర్షం పడిపోతుందేమో అని చెప్పేసి కొన్ని కొన్ని పత్రికలు అయితే తీసుకొచ్చానండి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఇవి కట్టుకోవాలి కదా తోరణాలు అవి అని చెప్పేసి. ఇవన్నీ పండగ ముందు రోజు సాయంత్రం నేను సేకరించుకున్న పత్రులు అనమాట. ఎప్పుడు నేను కొనండి, చాలా వరకు అన్నీ మా చుట్టుపక్కల దొరికేస్తాయి. దొరికిన వాటితోనే తృప్తిగా పూజ చేసేస్తాం. కొంటే మాత్రం ఏం దొరుకుతాయండి? ఉసిరిపత్రి, జామపత్రి, మామిడి పత్రి అవి ఒక పెద్ద కట్ట కట్టేసి ఇస్తాడు. దానికన్నా ఇక్కడ మాకు అన్నీ బుక్లో ఉన్నవన్నీ దొరుకుతాయండి. ఏవో కొన్ని కొన్ని మాత్రమే. అది కూడా వర్షం లేకపోతే మేము బయటికి వెళ్తే ఆ వావిలాకు అవి కూడా తెచ్చేసి ఉందము. కానీ వర్షంతో మా ఇంటి దగ్గర కొన్ని ఉన్నాయి కాబట్టి వాటితోనే చాలా వరకు కవర్ చేసానండి. పండగ ముందు రోజు ఇలా ఉంటాయన్నమాట హడావిడి పనులు. ఇంకా ఫ్రూట్స్, పువ్వులు అన్నీ ముందే తెచ్చి పెట్టుకున్నాం కాబట్టి సేవ్ అయ్యామండి. లేకపోతే ఈ వర్షంతో అస్సలు బయటికి వెళ్ళలేము. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఫుల్ వర్షం ఇంక ఈవేళ తగ్గదేమో అనుకున్నాను. కానీ లక్కీగా నేను ఆకులు అన్నీ కోసుకున్నప్పటికీ వర్షం కూడా తగ్గిపోయిందండి. మరి ఇంకా నైట్కి వస్తుందో లేదో తెలియదు. సాయంత్రానికి అయితే తగ్గింది బాగా. నేను దిగినప్పుడు ఉన్న వర్షము వచ్చే మళ్ళీ పైకి ఇంటికి వచ్చేటప్పుడు లేదనమాట, తగ్గింది. నేను ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ కిందనే ఉన్నానండి. ఆ పత్రులు కోసుకొని, ఈ పత్రులు కోసుకొని, అలాగ తిరుగుతూ ఆ మొక్కలు నాటుకొని అలాగ అక్కడే ఉన్నానన్నమాట. ఇంకా ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.